దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. సెప్టెంబర్ 26. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. రోమా 8:17. నేను కళాశాలలో చదువుచున్న దినములలో ఇంగ్లాండ్ యువరాజు ఇండియాకు వచ్చెను. అప్పుడు కాంగ్రెస్ వారు సమ్మె చేయుచుండిరి. ఈ సందర్భములో ఎక్కడనో ఏ విందులు పెట్టినను మేము రామని చెప్పుచుంటిమి. మాలో ఒకడు మాత్రం ఆ విందుకు వెళ్ళెను. అతడు తిరిగి వచ్చినప్పుడు అతనితో చేతులు కలపబోతుమి కానీ అతడు మా చేతిని ముట్టుకొనలేదు. ఏలయని అడగగా అతడు, నేను యువరాజుతో చేతులు కలిపి తినను. ఈ లోకపు రాజుతో చేతులు కలిపి తానెంతో గొప్పగా తలంచెను. మహిమగల రాజుతో యుగయుగములు వాసము చేయుచు ఆయన మహిమ సంపూర్ణతతో నింపబడుట ఎంత ఘనమైన విషయం. ఈ నిరీక్షణయే నన్ను పరమానందముతో నింపుచున్నది. ఆయన మనలను ఏర్పరచుకున్నది ఇందు నిమిత్తమే. మనలను పరలోక ఆలయం యొక్క సభ్యులుగా చేసి నిరంతరమునకు పరమానందమొసగుటకై మనలను ఆయన ఏర్పరచుకొనెను. Praise the Lord.